Hi everyone, so today time four thirty అయింది. నాకు పెయిన్ స్టార్ట్ అయ్యాయి. పెయిన్స్ స్టార్ట్ అయ్యాయి, నాకు నిద్ర పట్టట్లేదు. వాకింగ్ చేస్తున్నా.
మాట్లాడలేని పరిస్థితి, చాలా పెయిన్గా ఉంది. ఎవ్రీ ఫైవ్ టు టెన్ మినిట్స్కి పెయిన్ వస్తుంది. పెయిన్ వచ్చినప్పుడు మాత్రం అబ్బా అనిపిస్తుంది, చాలా ప్రాబ్లం అయింది. అండ్ నైట్ అంతా నిద్ర లేదు. టూ డేస్ నుండి పెయిన్స్ ఉన్నాయి కానీ అంతగా నాకు ఎప్పుడు మళ్ళీ నిద్ర ఒక టెన్ మినిట్స్ అట్లా ఇదయ్యి మళ్ళీ పడుకునేదాన్ని. బట్ ఇప్పుడు ఏంటంటే ఇంకా నా వల్ల కావట్లేదు. మా హస్బెండ్, అమ్మ అందరు పడుకున్నారు. వాళ్ళని డిస్టర్బ్ చేయకుండా బయటకు వచ్చి నేనే వాకింగ్ చేస్తున్నాను. ఏం చేయాలో తెలియట్లేదు, తగ్గితే బాగుండేది. పోనీ హాస్పిటల్కి వెళ్దామన్నా వాళ్ళు అసలు పడుకోలేదు నా వల్ల. టూ డేస్ నుండి మా హస్బెండ్ ఫుల్ వర్క్ చేశారనమాట. సో తనకి కూడా రెస్ట్ లేదని వాళ్ళకి ఏం డిస్టర్బ్ చేయట్లేదు, మార్నింగ్ చెప్దాంలే అనేసి. ఫోర్ థర్టీ అయింది టైము. ఇంకో త్రీ అవర్స్ అయితే అట్లీస్ట్ వాళ్ళు త్రీ అవర్స్ అయినా హ్యాపీగా పడుకుంటారు. తర్వాత ఎట్లానో నిద్ర ఉండదు అనిపించింది నాకు. సో అందుకని ఇంకా హాస్పిటల్లో ఉండాలి కదా వాళ్ళు కూడా, అందుకని నేను వాళ్ళని డిస్టర్బ్ చేయలేదు. నాకు నేనే అలా నడుస్తూ వాకింగ్ చేస్తూ బయటకు వచ్చి హాల్లో ఉన్నాను. మా మామీ కూడా ఉన్నారు, మామీ పడుకున్నారు. ఉంచలేకపోయాను. మార్నింగ్ మా హస్బెండ్ లేవగానే వాళ్ళకి చెప్పి ఇంకా రెడీ అయ్యాను. మా హస్బెండ్ ఆల్రెడీ నన్ను అబ్జర్వ్ చేస్తూనే ఉన్నారు.
ఏయ్, నిజంగా తీస్తున్నావా? వద్దు.
మార్నింగ్ టూ నుంచి మైల్డ్ పెయిన్స్ వస్తూనే ఉన్నాయి. ఇంకా కొంచెం వెయిట్ చేస్తున్నాం, వస్తున్నాయి పోతున్నాయి, వస్తున్నాయి పోతున్నాయి.
మధ్యలో వీడు కదు కదులుతూ ఉన్నాడు. ఏం అర్థం కావట్లేదు వాళ్ళ అమ్మకి ఏం చేయాలని. డాక్టర్కి ఫోన్ చేస్తే వచ్చేసేయండి అని అన్నది. బట్ ఒక వెళ్తాం ఒక హాఫ్ అన్ అవర్ వన్ అవర్లో అన్నీ వెళ్తాం.
అరౌండ్ ఫైవ్కే లేచి మా ఆయన, నేను, మా అమ్మ రెడీ అయిపోయాము బాగా చేసి. ఇప్పుడు జున్నుకి అందరికీ సెండ్ ఆఫ్ ఇచ్చేస్తున్నాము. డాక్టర్ వన్స్ కన్ఫర్మ్ చేశాక రమ్మని అడ్మిట్ అవ్వమంది. సో అందుకే ఇప్పుడు వెళ్తున్నాము. నాకైతే ఎటువంటి వాటర్ లీకేజ్ లేదు, బట్ బాగా పెయిన్ వస్తుందన్నమాట. సో అందుకే ఇప్పుడు వెళ్తున్నాము. నా అరౌండ్ సెవెన్ అయింది. సెవెన్ ఓ క్లాక్ కల్లా అన్నీ పెట్టేసాము. ముందు త్రీ డేస్ ముందే హాస్పిటల్ బ్యాగ్ అంతా సెట్ చేసేసాను. ఎందుకంటే ఆ టైంకి ఎలా ఉంటుందో తెలియదు కదా. ముందే అన్నీ సెట్ చేసి కార్లో మా హస్బెండ్ పెట్టేశారు. So now we are going. మా మామయ్యకి జున్నుకి బాగా చెప్పేస్తున్నాను. మళ్ళీ వీళ్ళని కలుస్తానో లేదా అన్నంత భయంతో వెళ్ళాను. అమ్మ అయితే ఎదురుగా వచ్చింది, డెలివరీకి వెళ్తున్నాం కదా, సో అందుకే.
Finally going for delivery. అమ్మ అన్నీ పెట్టేసావా? అమ్మ నేను ఆల్మోస్ట్ వచ్చేసాం కదా. టూ త్రీ టైమ్స్ వచ్చింది పెయిన్ నాకు.
హాస్పిటల్ వచ్చి మాది మదీనగూడ అంకుర హాస్పిటల్. కొంచెం లాంగ్ డిస్టెన్సే, బట్ డాక్టర్ మంచిదని వెళ్ళాము, అక్కడ తీసుకున్నాము.
Slow slow.
ఫైనల్గా హాస్పిటల్ రీచ్ అయిపోయాము. డాక్టర్ కూడా మాకన్నా ముందే వచ్చేసారు. వచ్చేసాక ఇంకా నన్ను లోపలికి తీసుకెళ్ళి అడ్మిట్ చేశారు. వెంటనే హార్ట్ బీట్ అన్నీ చెక్ చేస్తున్నారు. బేబీది నాది ర్యాండమ్గా పెయిన్స్ వస్తున్నాయా లేదా కాన్స్టెంట్గా అనేది కూడా చెక్ చేస్తున్నారు. దాన్ని బట్టి వాళ్ళు నెక్స్ట్ ప్రొసీజర్ అవుదామని ఒక టూ అవర్స్ అబ్జర్వేషన్లో అయితే పెట్టారు డాక్టర్. నాకైతే ఏదో జరుగుతుంది అనిపిస్తుంది, కానీ నాకేం అర్థం కావట్లేదు, ఏంటో ఏదోలా అనిపిస్తుంది. కొంచెం భయంగా ఉంది లోపల ఏమవుతుందో అని.
తీసేస్తే
ఆడెంత కొట్టుకుంటున్నాడో చెప్పు, చెప్పే.
ఏటే నూట ఇరవై ఏడు ఉంది, నూట ఇరవై ఎనిమిది ఉంది, నూట ఇరవై తొమ్మిది.
ఆడెంత?
సో ఫుల్గా ఆకలేస్తుంది, అస్సలు ఏం తినలేదు. అట్లీస్ట్ ఆ హ్యాండ్ పైకి లేపడానికి కూడా నాకు ఓపిక లేదు.
నువ్వు నీ నెంబర్ పెడితే వస్తుంది.
బట్ డాక్టర్ అయితే ఏం ఫుడ్ సజెస్ట్ చేయట్లేదు, ఏం తీసుకోవద్దని చెప్పారు.
నువ్వు దాని
అండ్ ఇదంతా ఈ వీడియోలో నా రియల్ పెయిన్స్ చూసారు, నెక్స్ట్ వీడియోలో నా హ్యాపీనెస్ చూసారు. So please watch it. And ఎవరైతే చూడలేదో, న్యూగా చూస్తున్నారో వాళ్ళైతే చూసి నాకు సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you for watching this video.